అంత చికాకున్నా వాడివి జీతాలు క్యాష్ పేమెంట్ ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారా బేవార్స్ నా కొడక? ఒప్పుకోక సావమంటావా?
మీ అమ్మాయితో పెళ్లి సంబంధం ఓకే సార్, మిగిలిందంతా నేను చూసుకుంటాను.
నీ అంతట నువ్వే ఇక్కడికి వస్తావనుకున్నా.
చుట్టూ బాంబులు పెట్టాను, అవి పేలి.
నేను ఆ టైప్ కాదండి.
బాబు బాబు, నువ్వు హెల్ప్ చేయకపోతే మాత్రం మా జాబులు హూస్టింగ్ చేస్తారు. బ్యాలెన్స్ జీవితం జైల్లో గడపంట.
సహాయ నటుడి పాత్ర నుండి ప్రతినాయకుడి పాత్ర వరకు అనేక విలక్షణమైన పాత్రల్లో దాదాపు 100 సినిమాలకు పైగా నటించి ప్రేక్షకులను అలరించిన గోకిన రామారావు గారు 1944లో గోకిన చంద్రరావు అచ్చాయమ్మ దంపతులకు ఆరవ సంతానంగా తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో జన్మించారు. గోకిన రామారావు గారి చదువు సీతానగరం, రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నాలలో సాగింది. గోకిన రామారావు గారికి చిన్ననాటి నుండి ఉన్న ఆసక్తి చిన్న చిన్న స్టేజ్ షోలతో మొదలై ఆయన నటనా ప్రస్థానం అప్పట్లో సినిమాల్లో చిన్న చిన్న వేషాలు లభించాయి. గోకిన రామారావు గారి గురించి మరిన్ని విషయాలను తెలుసుకునే ముందు మీలో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోనైతే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు గోకిన రామారావు గారు ఉన్నారు కదండి, ఆయనది ఇక్కడేనండి అసలు?
ఇది ఎక్కడండి, అదే ఇల్లు.
ఆయన పుట్టి పెరిగిందంత ఇక్కడేనంటారా?
పుట్టి పెరిగింది అంత ఇక్కడండి.
ఎవరైనా ఉంటారండి ఇంట్లో?
ఇంట్లో ఎవరు లేరండి, అమెరికాలో ఉంది ఆవిడ. నేను చనిపోయారు కదండి గోకిన రామారావు గారు.
వాళ్ళ తాలూకు ఎవరు ఉంటారంటారా?
వాళ్ళ తాలూకా వాళ్ళు లేరు. వాళ్ళ అన్నదమ్ములు అయితే వాళ్ళు అక్కడ ఉన్నారండి ఎదర.
ఆ రోడ్డు అటు ఉంటారా? మీకు తెలుసండి ఈయన గోకిన రామారావు గారు ఇక్కడ ఉండడం తెలుసా మీకు?
తెలీదండి, మొన్న మొన్న వచ్చాను ఈ ఊరు అత్తారింటికి. పుట్టిదాలు అయితే ఈ ఊరే.
ఓకే ఓకే అమ్మ, మీకు తెలుసా?
నాకు చిన్నప్పుడు తెలుసు. వాళ్ళది అక్కడే ఇల్లు. మరి
అది మీకు తెలిసిన విషయాలు చెప్పండి.
నాకంటే పెద్దగా తెలుదండి, పెద్ద ఆయన.
అదేలే, ఆయన
వచ్చినప్పుడు చూడటం తప్ప.
అదే సినిమాలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వస్తా ఉండేవారు కదా, ఇక్కడ వస్తా ఉండేవారా ఊళ్ళోకి?
ఉంటారండి, వచ్చేవారండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడ అయితే వాళ్ళు
మొత్తం అందరూ మెకావ్ ఇక్కడ ఉండేదండి. సినిమా షూటింగ్ కూడా ఇక్కడ తీసేవారు. మొత్తం అంతా ఇక్కడ సెటప్ అయ్యింది.
అంటే మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళ అన్నగారు ఉన్నాడు, అక్కడికి వెళ్ళిపోతే మీకు తెలుస్తుంది.
ఎక్కడ?
వాళ్ళు ఉన్నారండి.
ఎక్కడికి వెళ్ళాకండి?
గోకుల్ గాంధీ అని.
ఏం పేరండి?
గోకుల్ గాంధీ గారు అంటే చెప్తారు. గోకుల్ శివబాబు.
ఎక్కడ ముందంటే ఎక్కడ?
కొద్దిగా ఒక
ఎర్ర అలా రోడ్డు మీద వెళ్తే ఎర్ర అరుగులు కనపడతాయి.
గోకుల్ శివబాబు, గోకుల్
వాళ్ళ సొంత వాళ్ళు కనుక మనకు పెద్ద ఏదో వచ్చి
పుట్టుకలు అంతా
ఇప్పుడు ఇక్కడ ఉండేవారు అంటున్నారుగా, ఆనారమూర్తి గారు ఎల్లో వచ్చినప్పుడు ఇక్కడ మకాం ఉండేవారు అన్నారు. ఎక్కడ?
ఇదే ఇల్లు, అదే అండి హౌస్.
మీ ఇంటి దగ్గరే ఉండేవారా?
ఈ దగ్గరే సినిమా షూటింగ్ తీస్తాకు వచ్చేటప్పుడు ఆర్నారాయణమూర్తి గారు ఇక్కడ ఉండేవాడు.
షూటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ వస్తా ఉండేవారా?
మొన్నటిదాకా అయినా ఇక్కడ ఉన్నాడు. గోకుల రామారావు అంటే గోకుల రామారావు అక్కడ ఉన్నాడు ఫ్రెండ్స్. Are Narayanamurthy గారి ఫ్రెండ్స్ అంటే అంత చిన్నప్పుడు ఎక్కడ చదువుకున్నాడు అంటే are Narayanamurthy గారు.
వీళ్ళిద్దరు ఫ్రెండ్స్.
అక్కడ నూతన హై స్కూల్ ఉంది కదా అక్కడ, అక్కడ చదువుకున్నాడట.
అవును,
ఆ ఫ్రెండ్స్ మీద ఏముందంటే ఎప్పుడన్నా వస్తే అక్కడ ఉండేవాడు వాళ్ళ ఇంటికాడ ఎక్కువ. సినిమా షూటింగ్లు అయితే ఈయన దగ్గర ఈయన ఇచ్చేవారు.
ఈయన చనిపోయే ముందు వచ్చారంటారు ఇక్కడికి ఏమన్నా?
చనిపోయే ముందు అతను అత్తమానం అతను ఉండేవారు. తర్వాత చనిపోయాక అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. బాడీ తీసుకొచ్చి అక్కడ ఒక 6 రోజులు ఉండిపోయింది. ఆ చుట్టాలు అలా వచ్చి చూడడానికని ఉండొచ్చారు.
ఎక్కడ చేశారండి మరి కార్యక్రమం అంతా?
కార్యక్రమం ఎక్కడంటే చేస్తాం, సొంత ఇల్లే కదండి ఇది, సొంత ఇల్లు.
ఇక్కడ
తర్వాత సొంత ఇల్లు మామూలుగా ఆయన దానిపచ్చారు అంతే.
ఓకేనండి. మీ పేరండి?
ఏమండి?
మీ పేరు?
నా పేరు పోలీస్ అండి, మిల్లిపాక్ పోలీస్.
పోలీసు.
పోలయ్య
మీ పేరండి?
నాగలక్ష్మి కుమార్.
నాగలక్ష్మి కుమార్ గారు. ఓకే అండి, thank you అండి. అటు వెళ్ళమంటారు అయితే గాంధీ గారు.
ఎదరికెళ్ళండి, మీకు ఎదరికెళ్తే మామూలుగా రామారావు గారి స్టోరీ మీకు కావాలని అంటే ఆయన మొత్తం వాళ్ళ అన్నదమ్ములు అందరూ అక్కడ ఉన్నారు.
దగ్గరికి వెళ్తే తెలుస్తుందండి.
ఓకే అండి.
అంటే ఎవరికాళ్ళు ఇడిపోయిన వల్ల ఇంకా ఆ ఇల్లు అది ఎవరికాళ్ళు కట్టుకున్నారట.
ఇది ఇక్కడ తోట ఇక్కడ కట్టుకున్నారు.
ఈయన సొంతంగా ఈయన కట్టుకున్నాడు, అందుకే పెద్ద కట్టాడు.
దగ్గరే కదండి ఇప్పుడు రెండిళ్ళు అవతల 2, 3.
బాగా ఎదరికి వెళ్ళిపోద్ది, బండి వెళ్ళిపోద్ది ఎదరికి, ఎదరికి వెళ్ళిపోద్ది.
చౌదరి తల్లి.
చౌదరి అక్కడికి వెళ్ళారు రామారావు గాంధీ గారు ఇల్లు అక్కడ అడిగితే ఎవరు పడుతుంది.
ఓకే అండి, okay, thank you.
Gokina Ramarao గారు పెద్దాపురంలో జన్మించారు కదా. గోలివారి వీధి అని ఒక వీధి ఉంది. ఆ వీధిలో రోడ్డును ఆనుకునే ఒక రామాలయం ఉందన్నమాట. ఆ రామాలయానికి ఆపోజిట్ లోనే ఖచ్చితంగా గోకిన రామారావు గారి ఇల్లు అయితే ఉంది. ఇదిగోండి, ఈ చూస్తున్న ఈ మెయిన్ రోడ్ ఆనుకునే గోకిన రామారావు గారు పుట్టి పెరిగిన ఇల్లు అయితే ఉందన్నమాట. పెద్దాపురంలో మెయిన్ రోడ్డుకు ఆనుకుని గోకిన రామారావు గారు పుట్టింది పెరిగింది అంతా కూడా ఇక్కడే అన్నమాట. ఇక్కడే పుట్టారు. అలాగే ఆయన విద్యాభ్యాసం అంతా కూడా ఈ ఇంట్లో ఉంటూనే సాగిందనమాట. ఆయన విద్యాభ్యాసం ఎక్కడెక్కడ సాగిందో కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. అలాగే గోకిన రామారావు గారు ఆరో సంతానం అనుకున్నాం కదా, ఈయనకంటే పెద్దవాళ్ళు ఇంకా ఉన్నారు. అలాగే ఇప్పుడు మనకి ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు కూడా చెప్పారు కదా, గోకిన రామారావు గారి అన్నగారు గాంధీ గారు అని ఉంటారు అక్కడ అని. గోకిన రామారావు గారి అన్నగారితో కూడా మాట్లాడదాం, ఎందుకంటే గోకిన రామారావు గారి చిన్నప్పటి విశేషాలంతా చెప్పడానికి అటువంటి పెద్దవాళ్ళు అయితే తెలుస్తుంది. పైగా బ్లడ్ రిలేషన్ కాబట్టి చిన్నప్పటి నుండి ఎలా ఉండేవారు ఏంటనే విశేషాలను కూడా మనకి చక్కగా చెప్పగలుగుతారని అనుకుంటున్నాను నేను. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్దాం, ఒకసారి ఆ గాంధీ గారి దగ్గరికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి.
అలాగే పునాది రాళ్ళు, ప్రాణం ఖరీదు, ప్రేమ ఖైదీ వంటి చిత్రాలు నటుడిగా ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరిచాయి గోకిన రామారావు గారికి. గోకిన రామారావు గారు 1979లో విడుదలైన మెగాస్టార్ చిరంజీవి గారి తొలి చిత్రం పునాది రాళ్లలో పండించిన విలక్షణ నటనకు గాను బంగారు నందిని అందుకున్నారు. అలాగే గోకిన రామారావు గారి వాళ్ళ అన్నయ్య గారు గాంధీ గారు ఇక్కడే ఉంటారని చెప్పారు కదా, తరుగులు అలాగే రెడ్ కలర్ లో మెట్లు ఉంటాయని చెప్పారు కదా, బహుశా ఇదే ఉండొచ్చు అనుకుంటున్నాను. మనం వెళ్ళిన టైంకి అయితే వాళ్ళ అన్నయ్య గారు కానీ వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరండి. లోపలికి వెళ్ళి చూసాం, అంతా సెర్చ్ చేసాం, కనీసం ఎవరైనా ఉన్నా కొంచెమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో గోకిన రామారావు గారి గురించి అనుకున్నాం. కానీ ఆయన గురించి అయితే ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ దొరకలేదు. యాక్చువల్గా పాత తరం నటి అంజలీదేవి గారు ఉన్నారు కదా, అంజలీదేవి గారు కూడా ఇదే పెద్దాపురంలోనే జన్మించారు. ఆవిడ గురించి పూర్తి సమాచారాన్ని అయితే ఆవిడ మేనల్లుడు గారు బాబీ గారు అలాగే వారి సతీమణి కూడా మంచి సమాచారాన్ని అయితే అందించారు. వాళ్ళ దగ్గర వీడియో తీసుకున్న తర్వాత మనం గోకిన రామారావు గారి గురించి విశేషాలు ఏమైనా దొరుకుతాయేమో అని ఇక్కడ రావడం జరిగింది. కానీ గోకిన రామారావు గారి అన్నయ్య గారు మనకి ఇక్కడ దొరకలేదు. మళ్ళీ ఒకసారి ఇటు వచ్చినప్పుడైతే పూర్తి సమాచారాన్ని వారి అన్నయ్య గారితో మాట్లాడించి పూర్తి విషయాలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా చూస్తూనే ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall. I'm falling fast, sitting here praying that this night's gonna last. You got it all on tap, I'm loving your vibe, always have your back. We like all the same tracks, listen all night in the sheets all black. Said I'm falling fast, don't remember life before you, that's fact. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time.